హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, అంతరిక్షంలో గాలి ఉండదు కాబట్టి అక్కడ శబ్దం ప్రయాణించలేదు. మీరు అంతరిక్షంలో పక్కన ఉన్న వారితో ఎంత గట్టిగా మాట్లాడినా వారికి వినిపించదు. అందుకే Space ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది. అంతరిక్షంలో ఒక భారీ నక్షత్రం పేలిపోయినా అంతా నిశ్శబ్దం. ఎందుకో తెలుసా? శబ్దం అనేది ఒక వాక్యూమ్. అది ప్రయాణించాలంటే గాలి, నీరు లేదా ఏదైనా ఒక మీడియం ఉండాలి. కానీ అంతరిక్షం ఒక వాక్యూమ్. అక్కడ అణువులు ఉండవు. అందుకే శబ్దం ప్రయాణించలేదు.